Welcome to Eagle Media Works. Jail జీవితం ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే. నిత్యం రొటీన్ అయిన జీవితం, ఒకే గదిలో ఉండడం, తిండి, పని, నిద్ర, నాలుగు గోడల మధ్య బందీతనం. దీని గురించి ఎవరికి చెప్పాల్సిన పని లేదు. కావాలని కూడా ఎవరు జైలుకు వెళ్ళాలని కోరుకోరు. ఏదేమైనా అనుకోని పరిస్థితుల్లోనో, ఆవేశపూరితంగానో, యాక్సిడెంటల్గానో నేరం చేస్తే తప్ప ఎవరు జైలు ముఖం చూడాలని కూడా భావించరు. కానీ కొంతమంది జైలుకు వెళ్ళాలని కోరిక ఉంటుంది. అది తీరాలంటే ఏం చేయాలో మనం ఇప్పుడు చూద్దాం. జైల్లో ఖైదీలు ఎలా ఉంటారు, అక్కడ వారిని ఎలా ట్రీట్ చేస్తారు, ఇది కొన్ని కోట్ల మందికి ఉండే ఆసక్తి. అయితే దురదృష్టవంతులకు మాత్రమే ఈ అవకాశం వస్తుంది. కలలో కూడా తమకు ఈ పరిస్థితి రాకూడదని అంతా కోరుకుంటారు. కానీ అక్కడి పరిస్థితులు ఎలా ఉంటాయో తెలుసుకోవాలనే ఆసక్తి మాత్రం అందరిలో ఉంటుంది. అయితే ఆ అవకాశాన్ని తెలంగాణ రాష్ట్రంలోని మెదక్ జిల్లాలో ఉన్న సంగారెడ్డి జైలు కల్పిస్తుంది. 500 రూపాయలు చెల్లిస్తే చాలు, జైల్లోకి వెళ్ళడమే కాదు, అక్కడ ఖైదీగా ఒక రోజంతా గడపవచ్చు. తెలంగాణలో జైళ్ల శాఖ వినూత్న ఆలోచనలకు శ్రీకారం చుట్టింది. సంగారెడ్డి జిల్లా జైల్లో ఫీల్ the jail కార్యక్రమం చేపట్టింది. 5 సంవత్సరాల క్రితం సంగారెడ్డి జైలును కొత్తగా నిర్మించారు. దీంతో పాత జైలులోని ఖైదీలను కొత్త జైలుకు తరలించారు. తర్వాత ఈ భవనానికి హెరిటేజ్ హోదా కల్పించారు. అయితే ఈ భవనం ఖాళీగా ఉండటంతో తెలంగాణ జైళ్ల శాఖ డీజీ వికే సింగ్ గారు వినూత్నంగా ఆలోచించారు. జైలు జీవితం ప్రత్యక్షంగా ఎలా ఉంటుందో తెలుసుకునే వారి కోసమే ఫీల్ the jail కార్యక్రమాన్ని రూపొందించారు వారు. 2016 జూలై నెలలో ప్రారంభించిన ఫీల్ the jail కార్యక్రమంలో భాగంగా ఇప్పటి వరకు 21 మంది సంగారెడ్డి జైల్లో గడిపారు. ఒక్కరోజు జైల్లో గడపాలనుకునేవారు ముందుగా తాము అన్ని విధాలా ఆరోగ్యంగా ఉన్నామని, తమ ఇష్టపూర్వకంగానే 24 గంటల పాటు జైల్లో ఉండడానికి వచ్చామని లిఖితపూర్వకంగా రాసి ఇవ్వాలి. తర్వాత జైలు అధికారులు వారి కుటుంబ సభ్యులతో ఫోన్లో మాట్లాడిన తర్వాత మాత్రమే అనుమతి ఇస్తారు. జైల్లో గడపాలనుకునేవారు ముందు 500 చెల్లించి రసీదు తీసుకోవాలి. Cell phone, wallet, watch, belt లాంటి వస్తువులను లాకర్లో పెట్టాలి. లోపలికి న్యూస్ పేపర్ తప్ప ఎలాంటి వస్తువులను అనుమతించరు. కమ్యూనిస్టు భావజాలం ఉన్న పుస్తకాలను అస్సలు అనుమతించరు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ Subscribe కండి. Thanks for watching.
Like and subscribe Eagle Media Works.